కృష్ణుడికి చేసే ఒక్క నమస్కారం పదివేల అశ్వమేధ యాగాలతో సమానం. అర్రే తప్పు చెప్పానేమనుకోకండి అన్నాడు మళ్ళీ వ్యాసుడు. పదివేల అశ్వమేధ యాగాలతో సమానం కృష్ణుడిని నమస్కరించడం అనేది. తప్పు చెప్పానేమనుకోవద్దు, ఎందుకంటే అశ్వమేధ యాగాలు చేసిన వాడు ఉత్తమ జన్మ ఉత్తమ గతులు పోతే మళ్ళీ జన్మిస్తాడు. కానీ కృష్ణస్మరణ చేసిన వాడు మరి జన్మించడు గనక వాటితో కూడా పోల్చడానికి లేదని చెప్పారు. ఈ విధంగా చెప్తూ ఏ నమస్యంతి గోవిందన్న తేషాం విద్యతే భయం సాక్ష్యేనాపి నమస్కార ప్రయుక్తశ్చక్రపాణే. మూర్ఖంగా నమస్కరించినప్పటికీ కూడా అది సంసార బంధాన్ని తొలగించగలదు. ఇలా శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ వచనములతో భగవన్నామము నామజపం యొక్క ప్రస్తావన ఉత్కృష్టమని చెప్పబడుతోంది. అందుకే ఏషమే సర్వధర్మానాం ధర్మోధిక తమోమతః అనేది ప్రతిపాదన చేశారు. ఇప్పుడు సర్వోత్కృష్టమైన ధర్మంగా చెప్పబడుతోందని భగవన్నామ స్వీకారం. భగవన్నామాన్ని నువ్వు ఎలా చేయొచ్చు? నామాన్ని ధ్యానం చేయి. ఒకచోట ఏకాంతంలో కూర్చుని రామ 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 కృష్ణ శివ అనుకో, ధ్యానం అయిపోయింది. హాయిగా నోరార స్తోత్రం చేయి నామాలతో అయిపోయింది. అందుకే ధ్యాయన్ స్తువన్ నమస్యంశ్చ నామము, వెయ్యి నామాలు అంటే అనంత నామాలతో, అనంతనామాల ప్రతిపాద్యుడెవడు? జగత్ప్రభుం దేవదేవం మనాదన్ని ధనం విష్ణుం సర్వలోక మహేశ్వరం ఆయన అని చక్కగా సమాధానం చెప్తూ ఇంకా నామ విద్య ప్రారంభించబోతూ ఉన్నారు. మొత్తం మనం చూడబోయే వెయ్యి నామాల మీద వెలుగిచ్చారండి శంకర భగవత్పాదులు వారు. ఇవ్వడమే కాదు, ఇది మహాభారతంలో ఒక చోట చెప్పినప్పటికీ కూడా సర్వశాస్త్రముల సారం ఇది. సర్వశాస్త్ర సారము ఏమి? దీన్ని మించిన ధర్మం మరొకటి లేదని సర్వశాస్త్రముల సారవాక్యం అదే భీష్మ పితామహులు చెప్పారు అంటూ అద్భుతంగా వ్యాఖ్యానించారు భగవత్పాదులు వారు. అటువంటి భగవన్నామమునకు నమస్కారం చేసుకుంటూ అటువంటి అవకాశం ఇక్కడ చెప్పేటప్పుడు ఒక నామం నేను పదిసార్లు అంట, మీరు వింటారు. అంతేకాదు ఒక్కొక్క నామానికి భాష్యం చెప్తూ అర్ధ వివేచన జరుగుతుంది. అంటే ఇంటికెళ్ళి తర్వాత ఏం చేస్తామో తెలియదు, కానీ ఇక్కడున్న గంటన్నర కాలం మనందరికీ భగవన్నామ ఉపాసనా ఫలం మనకి లభిస్తున్నది, ఇంకేం కావాలి? అందుకే ఉత్కృష్టమైన ఒకానొక అంశాన్ని చెప్పుకునే భాగ్యం మనకి భగవత్పాదుల వారి దయవలన, జగద్గురువు దయవలన, అసలు జగద్గురువైన కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల లభిం లభించింది. అందరికీ నమస్కరిస్తూ స్వస్తి.